ఈ సందర్భంగా padikoushikreddy మాట్లాడుతూ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, బీజేపీ పార్టీ ముఖ్యమంత్రి అని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని నడి సముద్రంలో ముంచుతున్నారని అన్నారు. మోడీ ఏది చెప్తే రేవంత్ రెడ్డి అది చేస్తున్నారని అన్నారు. తమ హయాంలో గ్రూప్ వన్ పరీక్షలు అయినప్పుడు హంగామా చేసిన బండి సంజయ్ ఇప్పుడెందుకు నోరు మూసుకొని ఉన్నారని అన్నారు. కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ గ్రూప్ వన్ మీద రేవంత్ రెడ్డిని ఒక్క మాట అన- అనటం లేదని తెలిపారు. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని బీఆర్ఎస్ ఎమ్మెల్యే padikoushikreddy తెలిపారు.
మొత్తము బీజేపీకే సాయం చేస్తూ ఉన్నాడు. ఇలా నరేంద్ర మోడీ గారు ఏది చెప్తే అది ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇలా ఒక్కటి నేను అడుగుతా ఉన్నా, ఇలా బీజేపీ వాళ్ళకి రేవంత్ రెడ్డి గారికి ఇలా టైఅప్ లేకపోతే నేను మరొక్కసారి సవాలు విసురుతా ఉన్నా, ఇలా గ్రూప్ వన్ ఎగ్జామ్ మీద బాజాబ్తూ ఇలా గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నారు మీరు అని బాజాబ్తూ మేము చెప్పినాం. హైకోర్టు కూడా చాలా సీరియస్గా దాని మీద ఆర్డర్ ఇచ్చింది. మరి మీకు దమ్ముంటే, మాకు ఇష్టం లేదు కానీ భాష చెప్తున్నాం, దమ్ముంటే మీరు ఈ గ్రూప్ వన్ దాని మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యండి. ఆనాడు బండి సంజయ్ గారు మా పప్పుడు గ్రూప్ వన్ అయినప్పుడు ఎంత హంగామా చేసిండ్రు మీరు గుర్తు తెచ్చుకోండి. మరియు ఇవాళ గ్రూప్ వన్ మీద ఇంత పెద్ద స్కామ్ అయితే బండి సంజయ్ గారే ఈ భారతదేశానికి హోమ్ మినిస్టరు. మరి బండి సంజయ్ గారు, మీరు రేవంత్ రెడ్డి గారు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు టైఅప్ లేకపోతే గ్రూప్ వన్ మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యండి. ఎందుకు దాని మీద వెయ్యరు? ఎందుకంటే వాళ్ళు టైఅప్ ఉన్నారు కాబట్టి. ఎక్కడ వేస్తారు?